మాకు నిన్న చెర్లోపాలెం సంబంధించి ఒక ఇష్యూపై, అంటే ఏదైతే చెరువు పోరంబోకు ఉందో, చెరువు పోరంబోకులో చాలా కాలం నుంచి రమేష్ అనే వ్యక్తి గ్రావెల్ వేస్తూ, టిప్పర్లు పెడుతూ అక్కడ ప్రజలకు కానీ మా ప్రభుత్వ భూమిని కానీ ఇన్కన్వీనియన్స్ చేస్తున్నట్టు తెలిసింది. దాని మీద పంచాయత్ సెక్రటరీ, విఆర్ఓ వాళ్ళు మాకు రిప్రజెంటేషన్ ఇచ్చారు. అలాగే ఎస్ఐకి ఇచ్చారు, నాకు కాపీ ఇచ్చారు. సో దాని మీద నేను విచారణ చేసి మా రికార్డ్ దాఖలా చూస్తే అది చెరువు పోరంబోకు. సో చెరువు పోరంబోకు ఆయన ట్రెస్పాస్ అయ్యాడు కాబట్టి, అంటే ప్రభుత్వ భూమిలోకి ఎటువంటి అనుమతులు లేకుండా ఎవరైనా ఏ వ్యక్తి అయినా సరే వెళ్తే అది అఫెన్స్, అది 440 ట్రెస్పాస్ అంటాం దాన్ని. ఆ విధంగా నేను గుర్తించి వెంటనే ఎస్ఐ గారికి లెటర్ రాయడం జరిగింది. ఒకసారి మీరు విచారణ చేసి మా రెవెన్యూ రికార్డు దాఖలా అయితే అది చెరువు పోరంబోకు, మీరు ఒకసారి విచారణ చేసి మా ప్రభుత్వ భూమిలో కానీ ట్రెస్పాస్ అయినట్లు మీరు తగిన లా ప్రకారం చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా చెప్తూ ఒక లెటర్ పెట్టడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని ఎస్ఐ గారు వాళ్ళ టీంని పంపిస్తే అక్కడ మనం ఏదైతే చెప్పేది వాస్తవమే. అతను టిప్పర్లతో చాలా కాలం నుంచి చేస్తుంటే తెలిసింది. టిప్పర్లతో ఇసుక అలాగే కంకర ఈ విధంగా ఆక్రమించి, చెరువు ఆక్రమించి ఆయన వ్యాపారం చేస్తున్నట్టు గత చాలా కాలం చేస్తున్నట్టు తెలిసింది. సో దాన్ని బేస్ చేసుకొని మేము ఎప్పుడైతే ఆయన నేను ఇచ్చిన కాగితం మీద అక్కడ ఏం చేస్తున్నారని విచారించి ఆయన మీద వెంటనే పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఎఫ్ఐఆర్ పెట్టడం జరిగింది. నిన్న ఎఫ్ఐఆర్ పెట్టినట్టుగా తెలిసింది. కాబట్టి ఏదైతే మనం ఒకటి గుర్తుంచుకోవాలి, ప్రభుత్వ భూమిలో ఎవరైనా ఎటువంటి అనుమతి లేకుండా ఇక్కడ అంటే మేము డిపాటా ఇచ్చినా కానీ ఏదైనా అనుమతి ఇచ్చినట్టయితే దానికి పెద్ద ప్రాబ్లం ఉండదు. అనుమతి లేకుండా ప్రభుత్వ భూమి ఆక్రమిస్తే మటుకు చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. ఇది అందరూ గమనించాలని కోరుకుంటున్నాను. Thank you sir.